హనుమంతుడి భక్తులపై శని ప్రభావం ఎందుకు ఉండదో మీకు తెలుసా? శనిదేవుడు తన ధైర్యాన్ని, బలాన్ని చూసుకొని గర్వపడటాన్ని నారదుడు గమనిస్తాడు. నువ్వు హనుమంతుడితో పోటీ పడి గెలిచినప్పుడే నీ శక్తిని అంగీకరిస్తానని నారదుడు శనిదేవుడితో అంటాడు. కిష్కింద వనంలో కళ్ళు మూసుకొని తపస్సు చేసుకుంటూ శ్రీరాముడి భక్తిలో మునిగి ఉన్న హనుమంతుడి వద్దకు శనిదేవుడు వెళ్తాడు. ఓ హనుమా, నువ్వు నాతో పోరాడి గెలవాలని శనిదేవుడు హనుమంతుడితో సవాల్ విసురుతాడు. మొదటగా హనుమంతుడు ఈ సవాల్ను స్వీకరించడు. శనిదేవుడు తనతో పోటీ పడాల్సిందేనని పట్టుబట్టడంతో హనుమంతుడు తన తోకతో శనిదేవుడిని చుట్టి విడిపించుకోమని నవ్వుతూ చెబుతాడు. శనిదేవుడు హనుమంతుడి తోక నుండి విడిపించుకోవాలని ప్రయత్నం చేసిన ప్రతిసారి హనుమంతుడు తను పట్టును బిగించడంతో శనిదేవుడికి ఊపిరి ఆడటం లేదు. దీంతో శనిదేవుడిలో గర్వం తొలగిపోయి తనను విడిచిపెట్టమని ప్రాధేయపడటంతో హనుమంతుడు శాంతించి శనిదేవుడిని విడిచిపెడతాడు. అయితే హనుమంతుడి తోక పట్టుకు శనిదేవుడి శరీరానికి తీవ్రంగా గాయాలవుతాయి. ఇది గమనించిన హనుమంతుడు నువ్వుల నూనెతో శనిదేవుడి గాయాలపై పూసి నొప్పిని తగ్గిస్తాడు. అప్పుడు శనిదేవుడు సంతోషించి, ఎవరైతే నాకు భక్తితో నువ్వుల నూనె సమర్పిస్తారో అలాగే హనుమంతుడి భక్తులను వేధించనని, ఆయన భక్తులపై శని ప్రభావం పనిచేయదని ప్రమాణం చేస్తాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమ భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై హనుమాన్ అని.